హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి వివరంగా చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టైంకి రావట్లేదని ప్రతిపక్షాల వాళ్ళు కానీ, ఇక నేను చెప్పాను కదండి విహెచ్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు కానీ వీటి మీద ఒక నిరసనలకైతే దిగటానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది కదా. రేపు ఐదో తారీఖు వీటి మీద కలెక్టర్ ఆఫీసుల ముందు, ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాకైతే సిద్ధం అవుతున్నారని తెలుస్తుంది కదండి. వీటి మీద సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ స్పందించి మనకి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు ఏదైతే రుణమాఫీ ఉందో ఆ రుణమాఫీ అయిపోయిన తర్వాత చూస్తామని ఆయన అయితే చెప్తున్నారు. కానీ ఈ లోపలే పెంచాలి, కంపల్సరీగా పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి అన్ని కూడా గత గడిచిన నెలలు కూడా పెన్షన్స్ అన్నీ కూడా పెంచి ఇస్తామన్న డబ్బులు కూడా, అంటే ఏ నెల నుంచి అయితే పెంచి ఇస్తామన్నారో ఆ నెల నుంచి ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని వీళ్ళైతే రెడీగా ఉన్నారండి రేపు ఐదో తారీఖు నిరసనలు వ్యక్తం చేయడానికి. అంతేకాదండి, ఇంకా ఇంకొక లేటెస్ట్ అయితే అప్డేట్ అయితే వచ్చింది. లేటెస్ట్ అప్డేటు మనకి ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈసారి లేట్ కాదని తెలుస్తుందండి. త్వరగానే రిలీజ్ చేస్తారంట. అది కూడా పాత పెన్షన్స్ కాకపోతే కొత్తవి అయితే కాదండి, పెంచినవి కాదు, పాత పెన్షన్సే రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి మనకి. ఎందుకంటే ఆల్రెడీ వీటి మీద నిరసనలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పెంచి ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు కూడా చాలా లేటుగా ఇస్తున్నారని హరీష్ రావు గారు కూడా చాలా రేజ్ అవుతున్నారు కదండి ఈ ఆసరా పెన్షన్స్ మీద. ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ ఆగకుండా ఇవ్వాల్సిందే కంపల్సరీ. అందులో మందకృష్ణ మాదిగ గారు అయితే ఒక అంశాన్ని అయితే లేవనెత్తారండి మొన్న విలేకరుల సమావేశంలో అయితే. ఎవరి జీతాలు ఇప్పటి వరకు ఆగినాయో చెప్పండి. ఎమ్మెల్యేలు ఆగినాయా? రేవంత్ రెడ్డి గారు జీతం తీసుకోవట్లేదా? ఆయన కింద పనిచేస్తున్న వారందరికీ జీతాలు సకాలంలో అందుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. కానీ పెన్షనర్స్ ఏం చేశారు? వికలాంగుల మీద ఇంత వివక్ష సరిపోదు మీకు, పనికిరా పనికిరాదు అని చెప్పేసి అని ఆయన అయితే వ్యాఖ్యానించారండి. ఇక్కడ ఆసరా పెన్షన్స్ తీసుకునే వారి మీద అంత చులకన మీకు పనికిరాదు, కంపల్సరీగా పెన్షన్ పెన్షన్స్ అన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు.
ఇక ప్రభుత్వం వారేమో ఈ రుణమాఫీ మీద ఫోకస్ పెట్టేశారు కదండి. ప్రజలు అను అనుకుంటుంది ఏంటంటే ప్రస్తుతానికి ఈ రుణమాఫీ మీద ఫోకస్ పెట్టేదానికన్నా ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది ఈ పెన్షన్స్ మీద ఆధారపడిన కుటుంబాలు కుటుంబాలు ఉన్నాయి. ఆ పెన్షన్స్ నెలవారీ పెన్షన్స్ రాకపోతే కష్టపడతారు కదా అని హరీష్ రావు గారు, మందకృష్ణ మాదిగ గారు అయితే దీని మీద విమర్శలు అయితే కురిపిస్తున్నారండి. చూడాలి మరి రేవంత్ రెడ్డి గారు త్వరగా స్పందించి ఈ పెన్షన్స్ మీద మరికొత్త అప్డేట్ ఏదన్నా ఇస్తారేమో చూడాలండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా తప్పకుండా మీకోసం నేను అందిస్తానండి. ఇకపోతే జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా త్వరగానే రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. నేను పెన్షన్స్ పడుతున్నాయి అన్న టైంలో నేను తప్పకుండా వీడియో చేసి మీకు పెడతానండి. తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.